Welcome to M Seshu YouTube channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. గుంటూరు కారం mahesh babu నటించినటువంటి ఈ సినిమా కోసం ఎంతో మంది mahesh babu ఫ్యాన్స్ అంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే గుంటూరు కారం సినిమా సెన్సార్ జరిగింది. అయితే సెన్సార్ రిపోర్ట్ ఏంటి, అసలు సినిమా ఎలా ఉంది అని చాలా మందికి తెలుసుకోవాలని ఉంటుంది. అయితే సెన్సార్ రిపోర్టు ఏంటి అనే దానికి సంబంధించి కొన్ని వార్తలు అయితే బయటకు వచ్చాయి. అసలు సినిమా ఎలా ఉంది అనే దానిపైన మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అయితే సంక్రాంతికి ఎన్ని సినిమాలు విడుదలవుతున్నా కూడా mahesh babu ఆయన సినిమా వచ్చిందంటే, ఆయన హీరోగా ఆయన సినిమా వచ్చిందంటే ఆటోమేటిక్గా అందరికి కూడా కొంత ఇంట్రెస్ట్, అంటే కొత్త అల్లుడు ఏ విధంగా ఇంటికి వస్తే బాగుంటుంది అనుకుంటారు సంక్రాంతి పండగకి, సేమ్ ఆ విధంగా mahesh babu సినిమా హీరోగా వస్తున్నటువంటి ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ దానికోసం mahesh babu ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తూనే ఉన్నారు. అయితే mahesh babu హీరోగా వస్తున్నటువంటి గుంటూరు కారం పైన భారీ అంచనాలు అయితే వేసుకుని ఉన్నారు అభిమానులు కావచ్చు, అటు ప్రొడ్యూసర్ టీం కావచ్చు, సినీ వర్గాల్లో కూడా కొంత భారీ అంచనాలు అయితే ఉన్నాయి ఈ సినిమాకి సంబంధించి. ఎందుకంటే మిగతా సినిమాలన్నీ కూడా కలిసి చేసేటువంటి బిజినెస్ కంటే కూడా ఇక్కడ ఒక గుంటూరు కారం మాత్రమే డబుల్ బిజినెస్ చేస్తుందని అనడంలో కొంత సందేహం లేదని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది పర్టికులర్గా ఇక్కడ దర్శకుడు మాటల మాంత్రికుడు అయినటువంటి త్రివిక్రమ్ ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు కాబట్టి ఆయన సినిమా కూడా ఆ రేంజ్లోనే తీసుకెళ్తారు అనే ఒక మంచి అభిప్రాయం కూడా మనం చూసాం. ఆయన గతంలో అతడు, కలేజా లాంటి మంచి సినిమాలు కూడా mahesh babu దగ్గర నుండి కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ ఇద్దరు కాంబినేషన్లో వస్తున్నటువంటి సినిమానే ఈ గుంటూరు కారం సినిమా. అన్నిటిని మించి దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత mahesh babu మళ్ళీ ఆ ఫుల్ మాస్ అవతారంలో కూడా ఈ సినిమాలో మనకు కనిపించబోతున్నాడు. మనం ఇప్పటికే వరకే కూడా మనం చూసాం ఆ సినిమా గుంటూరు కారానికి సంబంధించి అటు సాంగ్స్ కావచ్చు, ట్రైలర్స్ అవన్నీ కూడా మనం చూసాం. అయితే పదిహేడు సంవత్సరాల తర్వాత స్మోకింగ్ సీన్స్ ఈ సినిమాలో చేశారు mahesh babu గారు. అతిథి తర్వాత కూడా ఈయన స్మోకింగ్ సీన్స్ పైన ఏ సినిమా కూడా అంటే చేయలేదు. కానీ మళ్ళీ ఈ గుంటూరు కారం కోసమే బీడీ ముట్టుకున్నాడు mahesh babu గారు. దానిని కూడా సినిమాలో mahesh babu క్యారెక్టర్కు ఫుల్గా కమర్షియల్ మాస్ యాంగిల్లో మాస్ మసాలా లాగా ఉండే విధంగా కూడా ఈ సినిమాలో mahesh babu గారిని దర్శక అంటే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ చూపించాడని చెప్పుకోవచ్చు. ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా సూపర్ స్టార్ అభిమానులు ఎలా అయితే ఎదురు చూస్తున్నారో ఈ సినిమా కోసం, ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడు చూడాలా అని ఎలా అయితే చూడాలనుకునేసి వెయిట్ చేస్తున్నారో అలాగే త్రివిక్రమ్ చూపించబోతున్నాడు mahesh babu గారిని ఈ సినిమాలో. అయితే నాకు తెలిసి మరో పోకిరి లాగా ఉండొచ్చేమో అనిపిస్తుంది, కానీ చూద్దాం అసలు సినిమా ఎలా ఉండబోతుంది ఏమనేసి. అన్నిటిని మించి ఇక్కడ సెన్సార్ సభ్యులను నుంచి కూడా ఈ సినిమాకి సంబంధించి ఇక్కడ ఏ ఏ రిపోర్ట్ ఇచ్చారు, అయితే ఈ సినిమా వాళ్ళు మొత్తం చూసి సెన్సార్ కట్స్ ఏమన్నా ఉంటే చెప్తారు కాబట్టి ఈ సినిమా గురించి వాళ్ళు ఏం చెప్పారు, సెన్సార్ టీం ఏం చెప్పింది అనేది కనుక మనం చూసినట్లయితే ఈ సినిమాకు సంబంధించి సెన్సార్ టీం పాజిటివ్ టాక్ వస్తుందనేసి కూడా వస్తుంది అని వాళ్ళు చెప్పినట్టుగా కూడా చెప్తున్నారు. ఇది కథ రొటీన్గానే ఉన్న సంక్రాంతికి మేము ఏం కావాలో అవన్నీ కూడా మిక్స్ చేసి తీసుకొస్తున్నాం అనేసి కూడా గతంలోనే మాటల మాంత్రికుడైనటువంటి త్రివిక్రమ్ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో వచ్చేటువంటి ఎంటర్టైన్మెంట్ సినిమాకు చాలా ప్లస్ అవుతుందని, ఆ టాక్ అయితే ఎక్కువగా వినిపిస్తుందనేసి కూడా ఇక్కడ సెన్సార్ టీం చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక రెండో ఎపిసోడ్ అయితే ఏదైతే ఉందో అవి ఎక్కువగా ఫైట్ సీన్స్ అందులో వచ్చే అవకాశం ఉంది. సూపర్ స్టార్ కృష్ణ ఇక్కడ రెఫరెన్సు, అలాగే మిర్చి యాడ్లో శ్రీలీల mahesh babu పైన షూట్ చేసినటువంటి దానికి సంబంధించి కావచ్చు, ఇక్కడ నాది నక్లీస్ గోల్స్ పాట హైలైట్స్ ఉంటాయనేసి చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక సెకండ్ హాఫ్ కూడా తక్కువేం చేయలేదు. అభిమానులు కోరుకునే యాక్షన్ సీన్స్ తప్పనిసరిగా ఈ సినిమాలో ఉన్నాయి. దానికి తోడు రమ్యకృష్ణ mahesh babu మధ్య ఉండేటువంటి సీన్స్ కూడా చాలా బాగా వర్కౌట్ చేశారు, వర్కౌట్ అవుతున్నాయి, మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతాయి అనేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే సినిమాలో పొలిటికల్ పంచులు బాగా పేలాయి అనేసి చెప్తున్నారు. అదే మేజర్ ట్విస్ట్ అనేసి కూడా వాళ్ళు, అంటే ట్విస్ట్ మొత్తం చెప్పరు కదా, రివ్యూలు చెప్పినా కానీ కొంతమంది సినిమా మొత్తం ఏముందనేసి చెప్పేస్తూ ఉంటారు. బాగుందా బాగలేదా దాంతోపాటు సినిమా స్టోరీ మొత్తం కూడా ఆ ట్విస్ట్లు ఏమన్నా ఉంటే కూడా అవును చెప్పేస్తూ ఉంటారు. అలాంటివి చేయకూడదు. కానీ ఇక్కడ సేమ్ సెన్సార్ బోర్డు కూడా అదే చేసింది. ఆ సభ్యుల నుండి ఏదో వాళ్ళ టాక్ బయటకు వస్తే ఎలా ఉంది దానికి సంబంధించి వాళ్ళు చెప్పినటువంటి కొన్ని రెఫరెన్స్ ఆధారంగానే మనం ఈ వీడియో అయితే చేస్తున్నాం. అదే మేజర్ ట్విస్ట్ అంటే ఇక్కడ పొలిటికల్కి సంబంధించి పంచులు కావచ్చు, అవన్నీ కూడా ఇక్కడ మేజర్ ట్విస్ట్గా ఉంటున్నాయి. ఇక ముందు నుంచి కూడా నిర్మాత నాగవంశి చెప్పినట్టు కూడా మొదటి నుంచి కూడా ఇది చెప్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. చివరి నలభై ఐదు నిమిషాలు సినిమా ఆయువు పట్టు లాంటిది. అంటే క్లైమాక్స్లో ఉండేటువంటి ఏదైతే క్లైమాక్స్ సీన్ మనం సినిమాలో నుండి బయట వచ్చేటప్పుడు ఏంటంటే ఫస్ట్ నుండి ఏం చూసినా కానీ మనం క్లైమాక్స్లో ఏదైతే చూస్తామో అది ఒకవేళ మనం యాక్షన్ సీన్స్ అక్కడ ఒక విలన్ని ఒకవాడు అన్యాయం చేస్తున్నాడు, అటువంటి విలన్ని హీరో చంపేశాడంటే ఆ మనం అదే వైబ్రేషన్ ఎవడైనా మనం టచ్ చేస్తే కూడా సినిమా నుండి బయటకు వచ్చినాక మనలో కూడా హీరో ఉంటాడనమాట, ఆ విధంగా ఉంటుంది. అయితే ఈ సినిమాకి లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ సినిమా సక్సెస్కి ఎంతగానో దోహ దోహదపడుతుంది అనేసి కూడా ఇక్కడ తెలుస్తుంది మనకి. సాధారణంగా ఏంటంటే ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా ఎంటర్టైన్మెంట్, సెకండ్ హాఫ్ మొత్తం యాక్షన్ సీన్స్, క్లైమాక్స్ ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఏదైతే ఉందో అది సూపర్గా ఉంటుంది అనేసి అంటుంది. కాబట్టి ఫస్ట్ హాఫ్ ఎంటర్టైన్మెంట్ అన్నప్పుడు ఆటోమేటిక్గా ఎవరికైనా నచ్చుతుంది. సెకండ్ హాఫ్ యాక్షన్స్ ప్లస్ ట్విస్ట్లు ఏవైతే ఉన్నాయో, పొలిటికల్గా ఏవైతే పంచులు ఉన్నాయో, ఇప్పుడు రానున్నది కూడా సంక్రాంతి తర్వాత కూడా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ రకంగా పంచులు అయితే బాగా పేలుతాయని చెప్పుకోవచ్చు. సాధారణంగా ఇక్కడ క్లైమాక్స్లో భారీ ఫైట్ సీక్వెన్స్ ఉండాలి అనేసి దర్శకుడు త్రివిక్రమ్, అంటే దర్శకుడు కాదు త్రివిక్రమ్ ఇక్కడ అనుకుని ఉంటాడేమో కానీ సీక్వెల్ సీక్వెన్స్ ఉండాలి అనేసి అనుకున్నాడేమో కానీ గత సినిమాలను చూస్తే ఇది బాగా అర్థమవుతూ ఉంటుంది. యాక్షన్ కంటే ఎక్కువగా ఎమోషన్ పైన ఫోకస్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది మన త్రివిక్రమ్ శ్రీనివాసు. అలా వైకుంఠపురంలో కావచ్చు, లేదా అత్తారింటి దారేది సినిమాలో కావచ్చు, ఆ స్థాయిలో కూడా ఇక్కడ గుంటూరు కారంలో కూడా ఆ ఎమోషన్ క్లైమాక్స్ అయితే మంచిగా ఉండేలాగా కూడా ఆయన త్రివిక్రమ్ ప్లాన్ చేసినట్టుగా కూడా ఒక ప్రచారం అయితే సాగుతుంది. చూద్దాం అసలు గుంటూరు కారం సినిమా మెగా ఎవరైతే మన mahesh babu గారి అభిమానులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది సంక్రాంతికి కొత్త అల్లుడు ఏ విధంగా ఇంటికి వస్తే చూసుకుంటారో, అత్తమామలు లేదా బంధువులు ఎవరైతే ఉంటారో ఎలా చూసుకుంటారో, ఈ అభిమానులకి గుంటూరు కారం mahesh babu అభిమానులు కూడా ఫుల్ మీల్స్ అన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు ఇప్పుడు ఒక చిన్న టాస్క్ లాగా అనమాట, ఎవరైతే mahesh babu అభిమానులు ఉన్నారో ఈ గుంటూరు కారం సినిమా పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ గుంటూరు కారానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తాం మా ఎం శేషు యూట్యూబ్ ఛానల్లో. కాబట్టి m seshu YouTube channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అయితే ఇక్కడే మీకు ఒక చిన్న ట్విస్ట్, మీరు స్వార్థం అనుకున్నా ఏమనుకున్నా పర్లేదు కానీ మీ యొక్క అభిమానం ఏ విధంగా ఉందో అనేది కూడా మీరు చేసే కామెంటు, మీరు చేసే సబ్స్క్రైబ్ని బట్టి నేను చిన్న టెస్ట్ లాగా అనుకుంటున్నాను. చూద్దాం ఎంతమంది సబ్స్క్రైబ్ చేస్తారు mahesh babu అభిమానులు, ఎంతమంది కామెంట్ చేస్తారని కూడా ఈ వీడియోలో మనకు తెలిసిపోతుంది. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంది ఎం శేషు యూట్యూబ్ ఛానల్.